నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సంఘ్ పరివార్ ఇవాళ రగిలిపోతుంది మోదీ పట్ల అనే ఒక చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. వాస్తవానికి కూడా ఏదైతే బీజేపీకి కొంత పిల్లర్గా సైద్ధాంతిక సంస్థగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇవాళ మోదీ విధానాల పట్ల, మొన్న ఎన్నికలు హ్యాండిల్ చేసినటువంటి విధానం పట్ల రిజల్ట్స్ తర్వాత ఇవాళ నోరు మెదుపుతోంది. అది పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి కూడా ఆర్ఎస్ఎస్గా ఇవాళ లోలోపల రగిలిపోతుంది అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కొంత దానికి సంబంధించినటువంటి మోహన్ భగవత్ ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో అందరి మనసుల్లో ఇదే ప్రశ్న తలెత్తుతోంది. ఎన్నికల ప్రచార సరళిని భగవత్ తప్పుపట్టారు, ఇది కొంత హుందాతనం కోల్పోయిందంటూ కూడా అసహనం వ్యక్తం చేశారు. మణిపూర్ ఘర్షణలు కూడా నివారించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని కూడా విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోదీని ఉద్దేశించి భగవత్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు స్పష్టంగా మోదీ పట్ల చేసినట్లు కనిపిస్తోంది. ఈ అంశాలు నేను అనేక వీడియోలో గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇదే చర్చ, ఇదే దుమారం ఇవాళ జాతీయ స్థాయిలో కొనసాగుతుంది. అందరు రాజకీయ నాయకుల మధ్య కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యల పట్లే కొంత చర్చనీయాంశంగా ఉంది. అయితే మోడీ తన ఎన్నికల ప్రచారంలో ముస్లింలను కించపరిచేలా చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవానికి వివాదాస్పదమైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. సంఘ్ పరివార్ సైద్ధాంతిక భావజాలం నుండి ఆయన పూర్తిగా పక్కకు జరిగారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముస్లింలను చొరబాటుదారులని, అధిక సంతతి కలిగినటువంటి వారిని కూడా మోదీ కొంత ఎత్తిపోవడం బీజేపీకి రాజకీయంగా నష్టాన్ని కలిగించింది. మరి పనిలో పనిగా ఆయన Congress కూడా పలు అసత్య ఆరోపణలు చేశారు Congress పైన కూడా. మోడీ తన ఎన్నికల ప్రచారంలో విద్వేష ప్రసంగాలు చేసినప్పటికీ ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా పెదవి విప్పలేదు. మోడీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి వ్యతిరేకతను ఆర్ఎస్ఎస్ ప్రచారకులు పసిగట్టే ఉంటున్నారు. కానీ వాళ్ళు ఎక్కడా మాట్లాడలే, అందుకే వారు అంత క్రియాశీలకంగా వ్యవహరించలేదు అనేది కూడా పరిశీలకులందరూ కూడా ఎన్నికల తర్వాత ఇవాళ మోహన్ భగవత్ చురకలు అంటించారు. మరోవైపు ఆర్ఎస్ఎస్ ఇవాళ పెదవి విప్పుతోందనే విమర్శలు చేస్తున్నారు. అయితే ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత విమర్శకులు తమ గళాన్ని పదును పెట్టారు. బీజేపీకి లోక్సభలో కనీసం స్పష్టమైనటువంటి మెజారిటీ కూడా దక్కకపోవడంతో భగవత్ వంటి ఆర్ఎస్ఎస్ ప్రముఖులు సైతం తమ అసంతృప్తిని, అసహనాన్ని బాహాటంగా బట్టబయలుగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల ప్రచారంలో గౌరవంగా వ్యవహరించలేదని, కొంత సంయమనాన్ని ప్రదర్శించలేదని భగవత్ లాంటి వాళ్ళు సాక్షాత్ మోదీని ఉద్దేశించి ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కానీ భగవత్ వ్యాఖ్యలు కేవలం మోడీనో బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని మాత్రమే ఉద్దేశించి చేసినటువంటి కావు అనేది ఇలా ఆర్ఎస్ఎస్ నేతలు ఆ తర్వాత వివరణలు ఇచ్చుకుంటూ వస్తున్నారు. కానీ ప్రతిపక్షాలను విరోధులుగా ఆర్ఎస్ఎస్ చూడడం లేదని కూడా మోహన్ భగవత్ చెప్పారు. మరి ప్రజాస్వామ్య రాజకీయ సంస్కృతికి కొంత ఆర్ఎస్ఎస్ ఈ విధంగా మద్దతు తెలపడం చాలా అరుదుగా అని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అహంకారం లేనటువంటి నాయకుడే నిజమైనటువంటి ప్రజా సేవకుడు అంటూ భగవత్ చేసినటువంటి వ్యాఖ్య ఎవరికి తగలాలో వారికి స్పష్టంగా సూటిగా తగిలింది అనే ఒక వాదన కూడా ఇవాళ పొలిటికల్ సర్కిల్స్ చక్కర్లు కొడుతుంది. తాను ప్రధానమంత్రిని కాదని ప్రధాన సేవకుడని మోడీ తనకు తానే చెప్పుకుంటారని, దీనిని దృష్టిలో పెట్టుకునే భగవత్ ఈ వ్యాఖ్యలు చేశారనేది కూడా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి వ్యవహారం. అయితే ఇవాళ భగవత్ వ్యాఖ్యలను అలా ఉంచితే ఇంద్రేష్ కుమార్ వంటి ఆర్ఎస్ఎస్ నేతలు కూడా మరింత తీవ్ర పదజాలంతో ఇవాళ మోదీకి కానీ బీజేపీకి కానీ వ్యతిరేకంగా ప్రకటనలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. గర్విష్టి పార్టీని ఖచ్చితంగా శ్రీరాముడు నిలువరించడాన్ని కూడా ఇంద్రేష్ చెప్పి కొంత బీజేపీని ఎత్తిపొడిచారు. వాస్తవానికి కూడా ఇవాళ పుండు మీద కారం జల్లినట్టుగా ఖచ్చితంగా ఇవాళ ఇంద్రేష్ వ్యాఖ్యలు చూడాల్సినటువంటి అవసరం ఉంది. మితిమీరినటువంటి విశ్వాసంతో వ్యవహరించినటువంటి బీజేపీ కార్యకర్తలకు ఈ ఫలితాలు కొంత నిజంగానే కళ్ళం వేశాయని సంఘ్ సిద్ధాంతకర్తగా ఉన్నటువంటి రతన్ షర్జా కూడా ఆర్గనైజర్ పత్రికకు రాసినటువంటి వ్యాసంలో అభిప్రాయపడ్డారు. అంటే ఎన్నికల్లో సహకరించాల్సిందిగా బీజేపీ నాయకత్వం ఆర్ఎస్ఎస్ని స్వయం సేవకుల్ని కోరలేదని ఆయన విమర్శించారు. సో ఇక భారత్ మరోసారి సంకీర్ణ రాజకీయాల ఊబిలో జారుకున్నదంటూ కూడా ఆర్ఎస్ఎస్ నేతగా ఉన్నటువంటి రామ్ మాధవ్ కూడా చెప్తూ ఉన్నారు. అయితే అట్టడుగు వర్గాల సమస్యలను పట్టించుకోలేకపోయినా ధనవంతులతో గెలుస్తామని భావించినటువంటి వారందరికీ కూడా ఈ ఎన్నికల ఫలితాలు సందేశం అందించాయనే ఒక అంశాన్ని కూడా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా చెప్పుకుంటూ వచ్చారు. అంటే అభ్యర్థుల ఎంపిక తీరుపైన కూడా ఆయన కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఆర్ఎస్ఎస్ నేతల విమర్శలన్నీ బీజేపీ కేంద్ర నాయకత్వాన్ని, ముఖ్యంగా మోడీ షా ద్వయాన్నే లక్ష్యం చేసుకుని చేసినవుగానే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇలా పార్టీలో విధాన నిర్ణయాలన్నింటినీ కూడా వీరిద్దరే తీసుకునే వాళ్ళు ఎక్కువ శాతం. మోడీ గెలిచిన తర్వాత దాదాపుగా గత పదేళ్లుగా తమను సంప్రదించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారంటూ కూడా పలువురు నేతలు లోలోపల తీవ్రమైనటువంటి అసంతృప్తికి చాలామంది బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ నేతలందరూ కూడా గురైనటువంటి వాస్తవం. మరి సురేంద్ర కులకర్ణి ఏమన్నారంటే, భగవత్ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవాలని ఒకప్పుడు సంఘ్ పరివార్లో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి సురేంద్ర కులకర్ణి కూడా చెప్తూ ఉన్నారు. గత పది సంవత్సరాల కాలంలో ప్రధానిని ఆర్ఎస్ఎస్ చీఫ్ విమర్శించడం ఇదే మొదటిసారని ఆయన గుర్తు చేసుకుంటూ వస్తున్నారు. కానీ మోదీ ప్రచారం యావత్ అబద్ధాలతో సాగిందని, ఎక్కడ కూడా హుందాతనం కనిపించలేదని వాళ్ళ భగవత్ అభిప్రాయపడ్డారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. మరి మోడీ ప్రభుత్వ ఏకపక్ష పనితీరు పైన పరివార్ చాలా కాలంగా అసంతృప్తిగా ఉందని కూడా ఆయన చెప్పారు. కానీ ఇవాళ మోడీ షా ద్వయం ఆర్ఎస్ఎస్ నేతల అభిప్రాయాలకు ఎన్నడూ ప్రాధాన్యత ఇవ్వలేదని కూడా వాళ్ళు ఇవాళ విమర్శిస్తున్నారు. వారు ఆర్ఎస్ఎస్లో చర్చలు జరపలేదని, సంస్థను గౌరవించలేదంటూ కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ మండిపడుతున్నటువంటి పరిస్థితులు. ఆర్ఎస్ఎస్ఏ బీజేపీ ఇంకెంత మాత్రం ఆధారపడబోదని నడ్డా చేసినటువంటి ప్రకటనపై కులకర్ణి వాస్తవం నిప్పులు జరిగారు. నడ్డా ప్రకటనతో ఆగ్రహించినటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్నారని, అమేథీలో అయితే బీజేపీ అభ్యర్థికి వ్యతిరేకంగా కూడా పనిచేశారంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. కొన్ని సంవత్సరాల క్రితం ముస్లిం పెద్దలతో భగవత్ సంప్రదింపులు మొదలు పెట్టారని, కానీ ప్రభుత్వం ఆయనకు మద్దతు తెలపలేదంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆర్ఎస్ఎస్ సంఘ్ సంచాలకులతో అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ వాజ్పేయి, అద్వానీ వంటి నేతలు ఆయనను ఎల్లప్పుడూ గౌరవించేవారంటూ కూడా కులకర్ణి గుర్తు చేసుకుంటూ వచ్చారు. కానీ వాస్తవానికి ఇవాళ చాలా మంది అంటున్నటువంటి మాట ఏంటంటే ఆర్ఎస్ఎస్ రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తోందంటూ కూడా ఇవాళ సీనియర్ పాత్రికేయుడుగా ఉన్నటువంటి ధీరేంద్ర కే షూ కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే బీజేపీకి స్పష్టమైనటువంటి మెజారిటీ లభించకపోవడంతో ఆర్ఎస్ఎస్ నేతలు ఇప్పుడు దాని వైఫల్యాలను ఎత్తి చూపుతున్నారని ఆయన ఇవాళ ఖండిస్తున్నారు ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మణిపూర్ ఘర్షణలకు వాళ్ళే ఆజ్యం పోశారని, ఇప్పుడేమో ఆ ఘర్షణల పైన భగవత్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇది ఖచ్చితంగా రెండు నాలుకల ధోరణిని తప్పించి మరొకటి కాదంటూ విమర్శించారు. సాంస్కృతిక సంస్థగా వ్యవహరిస్తామని హామీ ఇచ్చిన మీదటనే ఆర్ఎస్ఎస్ఏ కొంత నిషేధాన్ని ఎత్తివేశారంటూ కూడా, ఇప్పుడేమో అది రాజకీయ సంస్థగా మారి పనిచేస్తుందంటూ కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ పైన కూడా కొంత ఆరోపణలు రాజకీయంగా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ప్రధాని అట్లాగే మోదీ అమిత్ షాలను టార్గెట్ చేసినటువంటి విధానం, ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ కొంత స్టార్టింగ్ కొంత ఆజ్యం పోస్తే దాని పరంపర రో కొనసాగుతూనే ఉంది నిత్యం. అంటే ఇవాళ స్వపక్షంలోనే విపక్షంలాగా ఇవాళ ఆర్ఎస్ఎస్ ప్రధానంగా బీజేపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అనేక మంది రోజు తరచూ వ్యాఖ్యలు చేయటం, మరోవైపు మోడీ వ్యతిరేక వర్గం అంతా ఇవాళ ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలకి కొంత ఊతం అందిస్తూ కొంత ఆజ్యం పోస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. కొంత ఖచ్చితంగా కూడా ఇప్పటికైనా బీజేపీ అయినా మోసాలైనా ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యల తర్వాత గుణపాఠం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో మీరు కూడా ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలకి ఏ విధంగా రియాక్ట్ అవుతారు, మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.